Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఉల్లితో మెత్తని పకోడీని చేసి చూపిస్తున్నానండి. పెళ్ళిలో అయినా ఫంక్షన్స్లో అలా ఈ ఉల్లితో మెత్తని పకోడీ చేస్తారు కదా, అదే స్టైల్లో పర్ఫెక్ట్గా ఇంట్లో కూడా చేయొచ్చండి. చాలా ఈజీ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు. జస్ట్ శనగపిండి, ఉల్లి అంటే ఆనియన్స్ ఉంటే చాలండి. చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి. పక్కాగా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటాము ఈ మెత్తటి ఉల్లి పకోడా. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా ముప్పావు కప్పు అంటే ఒక కప్పుకి తక్కువగా ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను మిక్సింగ్ బౌల్లో. 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. కరివేపాకుని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో ఏ ఉల్లి అంటే ఆనియన్స్ని ఎంత తీసుకున్నామో అదే ప్రమాణంలో అంటే సమానంగా శనగపిండిని కూడా అదే ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇందులో పసుపుని హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులో salt half table spoon add చేసుకోండి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్రని కూడా హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని డైజెషన్ కోసం బాగా అవుతుంది కాబట్టి అరుగుదల. ఇందులో వామును కూడా ఇలా బాగా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోండి. వేయడం వలన ఫ్లేవర్ అయిన తర్వాత మనకు యాసిడిటీ అది ఏమి కాకున్నట్టు అలా డైజెషన్ బాగా అవుతుంది కాబట్టి అరుగుదల కోసం ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో 2 టేబుల్ స్పూన్ వేడి వేడి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ వేయడం వలన ఈ మెత్తటి పకోడీలో పైన లైట్గా క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా టేస్టీగా అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ వేడి వేడి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలండి. ఎక్కువ జారుగా కాకున్నట్టు, అలా ఎక్కువ హార్డ్గా కాకున్నట్టు వీడియోలో చూపించిన విధంగా మీరు బాగా కలుపుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ వంట సోడాని యాడ్ చేసుకోండి. వంట సోడాని యాడ్ చేయడం వలన ఇవి బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది కాబట్టి ఇందులో చూడండి వాటర్ అనేది ఎక్కువ పట్టదు. ఆనియన్స్ అనేది ఆల్రెడీ వాటరీగా ఉంటుంది కాబట్టి ఇందులో చూడండి ఈ విధంగా ఉంటే చాలండి. వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ బాగా చూసుకోండి. ఈ విధంగా ఇలా వేడివేడి ఆయిల్లో చూడండి ఇలా మొత్తం ఇలా లైట్గా అలా వదిలేస్తే అయిపోతుందండి. సైజు ఇదే సైజు అదే సైజు అని షేప్ రావాలని అవసరం లేదండి. జస్ట్ ఇలా వదిలేస్తే పకోడీ అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి చూడండి, ఈ విధంగా వీలైతే అన్ని పకోడీలు యాడ్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా పిండిని మొత్తం యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మరీ లో ఫ్లేమ్లో పెట్టకున్నట్టు, మరీ హై ఫ్లేమ్లో పెట్టకున్నట్టు ఇలా బాగా ఫ్లేమ్ అనేది బాగా చూసుకోండి. ఫస్ట్కే మనము ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకుంటే కలర్ వచ్చేసి బాగా కుక్ అవ్వవు లోపటి వరకు. చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ అనేది బాగా మంటని తగ్గిస్తూ అలా మనము వీటిని బాగా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా అయిపోతుందండి. చూడండి, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ నానబెట్టే అవసరం లేదు. అలా వేసేస్తే చాలా ఈజీగా, టైం లేకున్నప్పుడు ఈ విధంగా చేయండి, చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ పెళ్ళిలో అయినా బండి మీద అమ్ముతారు కదా, అదే పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ చాలా బాగుంటుందండి. ఇంట్లో ఇలా పప్పు చారులోకైనా అలా పైన మనం నంజుకుంటూ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.